ఒకప్పుడు ఒడిస్సా తీరంలో ఎడంవైపు గాలి ఉరిమే సముద్రం. ఆ సముద్రం ఒడ్డున నిలబడిన ఒక ఆలయం. ఇది కేవలం పౌరాణిక కట్టడం కాదు. ఇది శాస్త్రానికి సవాలు విసురుతున్న రహస్యాల ఆలయం. అదే పూరి జగన్నాథ ఆలయం. కానీ తెలుసా, ఈ ఆలయం మీద ఉన్న కొన్ని నిజాలు శివరాత్రి చీకటి కన్నా ఎక్కువ రహస్యంగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ గాలి కూడా గుణపాఠం మార్చుకుంటుంది, సముద్రం కూడా తన ధోరణి మార్చిపోతుంది. ఇవన్నీ కేవలం కాపలపు కథలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసేయండి. మీరు నమ్మని నిజాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఆలయ చరిత్ర రహస్యంతో నిండిన కథ. జగన్నాథ ఆలయం చరిత్ర పదుల ఏళ్ళది కాదు, వేల ఏళ్ల పాతది. పురాణాల ప్రకారం జగన్నాథుడి విగ్రహం మొదట నీలమాధవుడు అన్న రూపంలో ఉండేది. గుహల్లో, దట్టమైన అడవుల్లో దాగి ఉండేవాడు. గణపతి రాజులు అనంతవర్మ, చోడగంగ దేవ్ తర్వాతి రాజులు ఆలయం నిర్మాణం ప్రారంభించారు. కానీ ఎప్పటికీ ఒక రహస్యం, ఆ విగ్రహం లోపల ఏం ఉందో ఎవరికీ తెలియదు. చిలికా సరస్సులో దాగిన రహస్యం ఏంటో తెలుసా? పూరి దగ్గరే ఉండే చిలికా సరస్సు, ఇది కూడా జగన్నాథుని కథలో భాగమే. నీలమాధవుడిని వెతుకుతూ రాజు షికారిలా వేషం వేసి ఈ సరస్సు దగ్గరే ముసుగులో తిరిగాడని చెప్పుకుంటారు. ఆ రాజు కనుక్కున్నదే జగన్నాథుడి మూల రూపం. దీనిలో రథయాత్ర, రథం దారపోయిన చరిత్ర. రథయాత్ర అనేది భక్తులకు ఉత్సవం, కానీ ఇది రక్త చరిత్రతో కూడినదని మీకు తెలుసా? పూర్వం ఈ ఉత్సవం సందర్భంగా మనుషులు బలి ఇచ్చేవారు పురాణాలు చెబుతున్నాయి. కొన్ని వందల ఏళ్ల క్రితం రథం చక్రాల క్రింద ఎవరైనా చనిపోతే అది పుణ్యమని భావించేవారు. అందుకే బలవంతంగా రథానికి దిగున వెళ్ళే వాళ్ళు కూడా ఉండేవారు. రక్తం మీద నిర్మితమైన ఈ ఉత్సవం ఇప్పుడు లక్షల మందిని ఆకట్టుకునే సాంస్కృతిక గీతంలా మారింది. ధ్వజం గాలికి యొక్క సవాలు. పూరి ఆలయం మీద ఉన్న ధ్వజం ఇది శాస్త్రానికి ఒక పజిల్. ఎందుకంటే గాలి ఏ దిశ నుంచైనా వీస్తే జెండా ఎప్పుడూ ఎదురుగా పటపటలాడుతుంది. ఎన్ని సైంటిఫిక్ యాక్షన్లు తీసుకొచ్చినా ఇది ఇంకా అర్థం కాని ఒక పజిల్ లాగానే ఉంది. పక్షులు లేవు, ఆకాశం కూడా భయపడుతుంది. ఇంకో రహస్యం, ఆలయ గోపురం మీద పక్షులు కూర్చోవు. సముద్రం ఒడ్డున పక్షులు ఉండడం సహజం, కానీ పూరి ఆలయం గోపురంపై ఒక్క పక్షి కూడా కూర్చున్నట్లు చరిత్రలోనూ లేదు తెలుసా? సాధారణంగా తీర ప్రాంతాల్లో సముద్రం నుంచి వచ్చే గాలి పక్కగా వెళ్ళిపోతుంది. కానీ పూరి ఆలయం వద్ద గాలి ఆలయం గోడను దాటాక పక్కకు కాకుండా భాగంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది చాఫ్లన్ ఎఫెక్ట్ కూడా విరుద్ధం. మహాసముద్రం ఎప్పుడూ సరిగ్గా సరిపోతుంది. పూరి ఆలయంలో మహాసముద్రం అంటే చాలా విశిష్టం.
ప్రతిరోజు ఒకే పరిమాణంలో అన్నం, పాయసం వంటివి తయారు చేస్తారు. లక్ష మంది వస్తే సరిపోతుంది, పది లక్షల మంది వచ్చినా సరిపోతుంది, ఎప్పుడూ కొరత ఉండదు. సైంటిస్టులు కూడా ఈ లాజిక్ వెతుకుతూనే. నీలచక్రం గోపురపు రహస్యం. ఆలయంపై నీలచక్రం అని పెద్ద చక్రం ఉంటుంది. ఇది ఇరువైపులా ఒకేలా కనిపిస్తుంది. ఆలయం దగ్గర నుండి చూసినా, దూరం నుండి చూసినా అది ప్రతి దశకు తిప్పుతున్నట్టే కనిపిస్తుంది. ఇది ఇంజనీర్ అద్భుతమని కూడా చెప్పాలి. రథాల నిర్మాణం రహస్యమే నిజం. ప్రతి సంవత్సరం రథాలు కొత్తగా తయారు చేస్తారు. దాని కొరకు నాలుగు వేలకు పైగా తాటిసాల, అశ్వత్థ కర్రలను ఉపయోగిస్తారు. రథం తయారీకి తల్లిదండ్రుల తర్వాత రథాన్ని తాకే అవకాశం గొప్పదని అనుకుంటారు. అందుకే ప్రతి కార్పెంటర్ జీవితం పొదుపుగా ఉంచుకుని ఈ పని చేయడానికి మాత్రమే ఎదురు చూస్తారు. పూరి ఆలయం శాస్త్రానికి ఒక సవాలు. ఇన్ని శాస్త్ర సాంకేతిక ఉన్నప్పటికీ పూరి ఆలయంను శాస్త్రం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది. గాలి, ధోరణి, ధ్వజం, పక్షులు లేవు, ప్రసాదం సరిపోవడం ఇవన్నీ రహస్యమే. పూరి జగన్నాథ ఆలయం ఇది కేవలం మట్టితో కట్టిన గోడలు కాదు. ఇది ఆస్తికుల విశ్వాసం, శాస్త్రానికి సవాలు, కలల రహస్యం. మీరు ఎప్పుడైనా పూరి ఆలయం చూసారా? ఏమనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన PMN_FACTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.